మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
ఏసు నామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం క్రీస్తు సంఘపు తండ్రులు అనే అంశం 22వ భాగం ధ్యానించుకుందామండి.
మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
ఈరోజు కూడా పునీత విన్సెంట్ డి పాల్ గారి గురించి ధ్యానించుకుందాము. మరి నిన్నటి దినాన ఆయన ఎలా ధనాశలో పడి దేవునికి దూరంగా వెళ్ళాడు, సైతాను వలలో చిక్కుకున్నాడు, సైతాను అతనితోటి ఎంత నీచమైన పనులు చేయించాడు. ఉప్పు తన ఉప్పదనాన్ని కోల్పోయినప్పుడు అది బయట పారవేయబడి త్రొక్కబడుటకే కానీ మరెందుకు పనికి రాదు. యేసు ప్రభు చెప్తారు మత్తయి సువార్త 5వ అధ్యాయంలో, మీరు భూమికి ఉప్పులాగా ఉన్నారు, లోకానికి వెలుగులాగా. అలా దేవుడు ఆయనకి ఒక మంచి పొజిషన్ ఇచ్చి ఒక గురువుగా అభిషేకించినప్పుడు ధనాశ వెనకాల పరిగెత్తాడు. సైతాను వేసే వలల్లో మొదటిదన్నమాట. ఆ వలలో చిక్కుకున్నాడు. కానీ దేవుడు తన మహాకృపని బట్టి ఆయనని మరలా తిరిగి తప్పిపోయిన కుమారుని వెదకి రక్షించినట్లుగా విన్సెంట్ డి పాల్ గారిని రక్షిస్తారు. ఆయనతో పాటు మరి ఆయన యొక్క మూడవ యజమానుడు ఆయన యేసుప్రభుని విడిచిపెట్టి ఒక మహమ్మదీనుగా మారినా కూడా మరలా ఆ ఆత్మను కూడా తీసుకొని వస్తాడు. ఆయన కొరకు మరి ఎన్నో నెలలు ప్రార్థిస్తాడు, ఆయన దగ్గర బానిసగా ఉన్నన్ని రోజులు అన్నమాట. ఇంకా ఇద్దరూ కలిసి ఫ్రాన్స్ దేశాన్ని చేరుకుంటారండి. 1500 గంటల ప్రయాణం అన్నమాట. చిన్న పడవలో ఎన్నో శ్రమలు కోర్చి అక్కడికి వెళ్ళి ఫాదర్ గారిని కలుసుకుంటారు, మోన్సిగ్నోర్ మోంటోరియో గారిని. ఇద్దరు వాళ్ళ బాధని చెప్తారు, వాళ్ళు ఎలా తప్పిపోయారో కాపాడమని అడుగుతారు. ఫాదర్ గారు మరి కరుణతో వాళ్ళని రోమ్కి తీసుకొని వెళ్తారు. తిరిగి ఎలా అయినని మరి క్యాథలిక్గా చేయాలి. ఆ ప్రొసీజర్ అంతా దాని ప్రకారం ఆయన మరి పాప సంకీర్తనం చేసి మళ్ళా క్యాథలిక్ అయిపోతాడు. నేను ఇంకా నాకేది వద్దు, నేను యేసు ప్రభుకి సేవ చేస్తానంటే అతన్ని బ్రదర్స్ ఆఫ్ చారిటీ అని ఆ యొక్క సంస్థలో చేరుస్తారు. ఆ విధంగా రోగులకి సేవ చేసుకుంటూ తన జీవితాన్ని యేసు ప్రభుకి అంకితం చేస్తారు. మరి ఫాదర్ విన్సెంట్ గారిని మోన్సిగ్నోర్ మోంటోరియో ఫాదర్ గారు తనకి అసిస్టెంట్ ప్రీస్ట్గా ఉంచుకుంటారనమాట 4 ఇయర్స్.
చక్కగా ఈసారి ఆయనలో ధనాశ ఏదీ లేదండి. బంగారాన్ని పుటం వేసినట్లు ఆయనని కాలుస్తారు పరిశుద్ధాత్మ. ఇప్పుడు కీర్తి ప్రతిష్టలు ధనము ఏవి అన్నీ కూడా చనిపోయినాయి. యేసు ప్రభు కొరకు ఆయన ప్రకాశించాలని వినయంతో విధేయతతో తర్వాత నమ్మకంగా పనిచేస్తాడు. మళ్ళా గురువు వస్త్రాలు పూజ వస్త్రాలు ధరించి బలిపీఠం దగ్గర మరి పూజని చేయడం అనేది ఒక ధన్యత, ఆ భాగ్యం, ఆ విలువ తనకు తెలుస్తుంది అన్నమాట. తర్వాత తనని మరి క్లిషి అనేటటువంటి విచారణకి గురువుగా పంపిస్తారండి. అక్కడ వెళ్ళిన తర్వాత ఎలా ఆ విచారణని మారుస్తారంటే, చక్కగా పాటలు పాడుతున్నప్పుడు ప్రజలు ఇలా ఆకర్షితులైపోతారండి. పువ్వు నుంచి మకరందం వచ్చినప్పుడు ఎలా సీతాకోక చిలుకలు వస్తాయో, ఈయన యొక్క దయాపూరితములకు ప్రసంగములకు మరి అనేక మంది ఆకర్షించబడతారు. కరుణతో బోధిస్తాడు, మంచి చక్కగా పాటలు పాడుతూ మరి పూజ సెలబ్రేట్ చేస్తారు మాస్ని. అంతవరకే కాదండి, యేసు ప్రభు ప్రేమను ఒక్కొక్క ఇంటికి వెళ్ళి అందిస్తాడు, పేదలకి సాయం చేస్తూ, రోగులకి సేవ చేస్తూ అన్నమాట. అక్కడ ఒకసారి వరదలు వస్తాయన్నమాట. వరదలు వచ్చినప్పుడు 1612లో గురువుగా అపాయింట్ అవుతారు. 13లో ఆ క్లిషి విచారణలో వరదలు వస్తాయి. మొన్న ఎట్లా వచ్చాయి చూడండి విజయవాడలో అలా అన్నమాట. అలా వరదలు వచ్చినప్పుడు ప్రజలు ఇంకా పై కప్పుకి ఇంటి పైకి వెళ్ళిపోతారు, చెట్ల పైన వెళ్తారు, అంత వరదలు అన్నమాట. అప్పుడు ఫాదర్ ఏం చేస్తారంటే కొంతమంది పెద్దలతో పడవలో వెళ్ళి ఒక్కొక్కరికి మరి వాళ్ళకి ఆహారాన్ని అందిస్తారండి. అంత వరదల్లో అట్లా కొట్టుకొని పోతుంటే మరి విజయవాడలో కూడా సిస్టర్స్, కొంతమంది ఫాదర్స్, బిషప్ గారు ఖమ్మంలో కూడా సహాయం చేశారు. అయితే ఇంకా అందరికీ అట్లా ఆహారాన్ని మరి మందులు అందిస్తున్నప్పుడు వాళ్ళు చేతులెత్తి దండం పెడతారంటే, యేసుప్రభువే, మీలో యేసుప్రభుని చూస్తున్నాము, యేసుప్రభువే పుట్టారు ఫాదర్, ఇంత కరుణన, మంచి కాపరి తన గొర్రెల కొరకు తన ప్రాణాన్ని ఇస్తుంది అన్నంతగా శ్రమ పడి ఒక్కొక్కరికి ఆహార పదార్థాలను అందిస్తారంటండి. ఆ తర్వాత ఆయనని ఇంకొక ప్యారిష్కి ట్రాన్స్ఫర్ చేస్తారండి. అప్పుడు వీళ్ళంతా ఏడుస్తారంట. కానీ దేవుని చిత్తం చేయాలి కదా, మనందరం ఫాదర్సే కాదు, మనం కూడా ఎక్కడికి పంపిస్తే అక్కడికి వెళ్ళాలి. అలా వెళ్తారు. శాడిలో నెక్స్ట్ ప్యారిష్ అంట. వెళ్ళేసరికి ఎలా ఉంటుంది అంటే అక్కడ ఆ చర్చి కాంపౌండ్లో గేదెల్ని కట్టేసి ఉంటాయంట. చర్చి పాడైపోయి ఉంటుందంట. ఈయన ట్రాన్స్ఫర్ అయినప్పుడు ఆయన బట్టలు ఒక సంచిలో సరిపోతాయంట అంతే. ఒక 2 అంగీలు, ఒక 2 జతలు, ఒక బైబిల్ అన్నమాట అంతే. అలా వెళ్తాడండి. యేసు ప్రభుని మోసుకొని వెళ్తాడు అంతే. ఈ లోక సంబంధమైనవి ఏవీ లేవన్నమాట. ఇంకా అక్కడ వెళ్ళినప్పుడు ఆ దేవాలయంలో మోకరించి ప్రార్థిస్తాడండి. ఇంకా ఏంటంటే గేదెలు కట్టేసి ఎలా ఉంటుంది, ఒక్కరు కూడా రండి ఫాదర్ అని ఎవ్వరు కూడా ఆహ్వానించరు, welcome చేయరు. అయినా సరే ప్రార్థన చేస్తాడు, పాటలు పాడతాడు. ఇంకా మెల్లమెల్లగా ప్రభా తండ్రి సాయం చేయండి, నాకు కొంతమందిని ఇవ్వండి సహాయకులని. వాళ్ళు గ్రామంలో కొంతమంది ఇంక అప్పుడు వస్తారు. ప్రభు వాళ్ళని తాకుతారు, పరిశుద్ధాత్మ వాళ్ళని తీసుకొస్తారు. వాళ్ళ సహాయంతో ఆ గుడిని నెమ్మదిగా రిపేర్ చేస్తాడనమాట. చర్చ్ని రిపేర్ చేసి ఇంకా దివ్య పూజ బలిని ప్రారంభిస్తారు. ఆయన పాటలు పాడుతూ ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ మ్యాగ్నెట్కి ఎట్లా ఐరన్ ఫైలింగ్స్ అట్రాక్ట్ అవుతాయో ఆ పాటలు ప్రజల్ని అట్లా దేవాలయంలోకి తీసుకొని వచ్చేవంటండి. ఇంకా ఆయన ప్రసంగం చెప్తుంటే కరుణతో నిండిన ఆయన మాటలు, ఇంకా వాళ్ళ జీవితంలో ఎప్పుడూ కూడా అలాంటి ప్రసంగం వినలేదన్నమాట. అట్లా కన్నీరు కార్చి ప్రభు మన కొరకు సిలువలో చేతులు చాచి మనల్ని ఆహ్వానిస్తున్నాడు, మన కొరకు రక్తం చిందారు, మనల్ని ఆయన ఆశీర్వదించాలని పిలుస్తున్నాడు, ప్రేమామయుడు అని యేసుప్రభు ప్రేమను గురించి చెప్తూ ఉంటే ఆయన అని యేసుప్రభు గురించి చెప్తుంటే విన్న వాళ్ళు కన్నీళ్లు కార్చేవాళ్ళు. అప్పటి వరకు ఆ గ్రామము రెండు ముక్కలుగా గ్రూప్స్ అన్నమాట, పార్టీలు. కానీ అందరూ సమాధాన పడతారు. యేసు ప్రభు మనకి శిరస్సు, మనం ఆయన శరీరంలో భాగాలు, అందరము ఐక్యతగా ఉండాలి. యేసు ప్రభు శరీరాన్ని రెండు ముక్కలు చేసినట్లు రెండు గ్రూప్స్ ఉంటాయి అని చెప్తే వాళ్ళు పశ్చాత్తాపడి సమాధానం వస్తుంది. ఇంకా అందరూ దేవునిలో ఎదుగుతారండి. దాన్ని ఒక బెత్లెహేంలాగా పరలోకంలాగా మారుస్తారంట. ఇంకా తర్వాత చూడండి, 1618లో ఇంకా ఫ్రాన్సిస్ డి సేల్స్ అనే ఒక గొప్ప పునీతుణ్ణి కలుసుకుంటారు. ఇద్దరి కలయిక అన్నమాట. ఇన్యాసి వారు శౌరి వారు ఎట్లానో, ఫ్రాన్సిస్ ఆఫ్ ఆసిసి అంతోని వారు ఎలాగో, ఫ్రాన్సిస్ డి సేల్స్ గారిని కలుసుకునే కృపని దేవుడు ఇస్తారంట. అప్పుడు ఆ ఫ్రాన్సిస్ డీసేల్స్ గారు ఒక విజిటేషన్ అనే ఒక చారిటీ సంస్థని స్థాపిస్తారంటండి, రోగుల కొరకు, వృద్ధుల కొరకు అని. అప్పుడు దానికి పెద్దగా ఈయనను అపాయింట్ చేస్తారంట. సో ఈయనకి ఎంత ప్రేమ కదా రోగుల పట్ల, పేదల పట్ల, చక్కగా దాన్ని ఆయన నడిపిస్తారు. తర్వాత ఆయన మరణిస్తారనమాట. ఎప్పుడైతే ఇలా రోగులకి సేవ చేస్తున్నారో ఈ విజిటేషన్ సంస్థ ద్వారా దేవుడు ఆయనలో ప్రేరణ కలిగిస్తారు. ఎందుకంటే ఈ రోగులకి సేవ చేయడానికి, పేదలకి సేవ చేయడానికి, సువార్త బోధించడానికి చాలామంది గురువుల అవసరం ఉంటుందన్నమాట. కనుక ఆయనని ప్రేరేపిస్తారు. అప్పుడు ఆయన క్రీస్తు శకం 1625లో విన్సెన్షియన్ సభని స్థాపిస్తారండి. మన పోటా ఫాదర్స్ ఉన్నారు చూడండి, వాళ్ళ సభని ఆయన స్థాపిస్తారనమాట. ఇంకా స్థాపించిన తర్వాత చూడండి, ఈ ఫాదర్స్కి ఎలా బోధిస్తారంటే, మనము ప్రజలకి ప్రేమ, యేసు ప్రభు ప్రేమను అందించాలి. యేసు ప్రభు ఎలా శిష్యుల కాళ్ళు కడిగాడో అలా వాళ్ళకి మనం సేవ చేయాలి. మన బోధన కూడా దయతో ప్రేమతో ఉండాలి అని ఫాదర్లకి ఆయన మరి బోధిస్తూ ఉంటే ఫాదర్లు కూడా ప్రేమతో నింపబడి ప్రేమగా బోధించేవాళ్ళు అంటండి. ఇంకా ఒకసారి ప్లేగ్ వ్యాధి వచ్చినప్పుడు ఈ ఫాదర్సు వాళ్ళకి సేవ చేస్తారు, రోగులకి సేవ చేస్తారనమాట. దాన్ని బట్టి అందరూ కూడా మాకు ఈ విన్సెంజియన్ ఫాదర్స్ కావాలి అని అడిగేవాళ్ళు అంటండి. ఆ తర్వాత ఇంకా హాస్పిటల్స్ అంతా రోగులతో నిండి ఉండేవంట. అప్పుడు ఆయనకు ఒక ప్రేరణ దేవుడు కలుగజేస్తారు. ప్యారిస్లో చాలామంది స్త్రీలు చాలా రిచ్ పీపుల్ అన్నమాట. ఏం చేస్తారంటే ఈ విమెన్ అంతా కూడా రిచ్ పీపుల్, హస్బెండ్స్ ఏమో బిజినెస్లు చేస్తారు, వీళ్ళ దగ్గర చాలా డబ్బు ఉంటుంది. షాపింగ్లు, షాపింగ్లు, తర్వాత పార్టీలు, అలా డబ్బు వ్యర్థం చేస్తూ ఇంకా శరీర వ్యామోహాలతో లగ్జూరియస్గా విలాసవంతమైన జీవితం గడుపుతుంటే వాళ్ళ కొరకు ప్రార్థించి వాళ్ళతో వెళ్ళి మాట్లాడారంట. చూడండి, యేసు ప్రభు అతి పేదలకు ఏదైనా చేస్తే నాకు చేసినట్లే అని చెప్పారు కదా, మీకున్నదంతా ప్రభు ఇచ్చింది కదా, కనుక పేదలకి కొంచెం సాయం చేయొచ్చు, రోగులకి సేవ చేయొచ్చు, యేసు ప్రభు రోగులని తాకి స్వస్థపరిచాడు అని వాళ్ళకి బోధించినప్పుడు ప్రేమగా వాళ్ళందరూ ఏం చేయాలి చెప్పండి ఫాదర్ అని అంటే, అప్పుడు వాళ్ళని హాస్పిటల్స్ తీసుకెళ్ళి రోగులకి సేవ చేయడం, వాళ్ళ బెడ్షీట్స్ మార్చడము, వాళ్ళకి తినిపించడము, వాళ్ళ డ్రెస్ మార్చడము అలా నేర్పించారంట. చాలా సంతోషంగా చేసేవాళ్ళంట. మీరు యేసు ప్రభుని రోగులలో చూడండి, మదర్ తెరీసా తల్లి చెప్పినట్లుగా అన్నమాట. అప్పుడు వాళ్ళ డబ్బంతా తీసుకొని వచ్చి వాళ్ళ టైం అంతా కూడా పేదల కొరకు, రోగులకి సేవ చేయడానికి వాడేవాళ్ళంట. ఇదైతే నా హృదయంలో ఎంత ఉందో అండి. మీరందరూ కూడా ఇలా చేయొచ్చు. దేవుడు మీకు డబ్బు ఇచ్చింది మిమ్మల్ని పరీక్షించడానికి. It's not a blessing to have money, but using it according to God's plan, God's will. పేదల కొరకు ఇచ్చుటలో ధనవంతులుగా ఉండండి అని రాస్తారు 1 తిమోతి 6:17లో. ధనవంతులు మీ ధనంలో విశ్వాసం ఉంచకుండా, గర్వపడకుండా ఇచ్చుటలో మీరు ధనవంతులుగా ఉండండి. తన భోజనంను పేదలతో పంచుకొను కరుణామయుడు దేవుని దీవెనలు పొందుతాడు. అలా యేసు ప్రభు ప్రేమతో ప్యారిస్ అంతా నింపుతారంటండి. అలా మనం హైదరాబాద్లో మీరు ఏ పట్టణంలో ఉన్నారో స్త్రీలు 10 మంది పేదవాళ్ళకి చేయొచ్చు. ఇప్పుడు క్రిస్మస్ రాబోతుంది. ఈ క్రిస్మస్కి మీరు ఏం చేస్తారు? పేదవాళ్ళకి మీరు బట్టలు పంచిపెట్టండి, బైబిల్స్ పంచిపెట్టండి, మీ గ్రామంలో కుటుంబానికి ఒకటి పంచిపెట్టండి. అలా నేనేం చేయాలి ప్రభు అని అడగాలి. ప్రతి క్రిస్మస్కి కూడా నేను అలాగే ప్రభుని అడుగుతాను, ఏం చేయాలి ప్రభు అని. యేసుక్రీస్తులో జీవితం ఎలా ఉంటుందంటే ఏ పునీతుల నుంచైనా చదవండి, దేవుడు మనకిచ్చిన అమూల్యమైన కానుకలండి. This is Catholic Church, serving, not just word preaching, preaching, preaching కాదు. God gave Jesus, Jesus gave his life. As Christians we are the givers, we are not the takers. జలగల్లాగా పోగు చేసుకోవడం కాదు, ఇచ్చేవాళ్ళుగా ఉన్న ఆయన ప్రేమను అందించడమే సువార్త అన్నమాట. ప్రభు నాతో ఎప్పుడు చెప్తారు, నువ్వు ఒకరికి సహాయం చేయకుండా సువార్త బోధించొద్దు, ఒక్కరోజు కూడా ఒకరికి పెట్టకుండా బోధించకూడదని. అలా లేడీస్ అన్నమాట. ఇంకా విన్సెన్షియన్ ఫాదర్స్ సభ స్థాపించబడింది కదండి. అప్పటి నుంచి క్రీస్తు శకం 1625 నుంచి 35 సంవత్సరాల సేవ అన్నమాట. 60 వరకు 450 మంది గురువులండి. తర్వాత 600 మంది మరి లేడీస్ అన్నమాట, సిస్టర్స్ ఆఫ్ చారిటీ. ఆయన సభని స్థాపిస్తాడనమాట, Congregation of the Daughters of the Charity అన్నమాట. ఈ స్త్రీలందరూ, ధనికులైన స్త్రీలందరూ కూడా పేదవాళ్ళకి, రోగులకి సేవ చేస్తూ మరి వాళ్ళ జీవితాల్ని ప్రభుకి అర్పించుకొని దేవునికి మహిమకరంగా ప్రభు మీతో మాట్లాడి మీరు కూడా ఆ విధంగా ఉండండి. యేసు ప్రభు కరుణని లోకానికి అందించండి. దేవునికి మహిమకరంగా మీరు జీవించండి. ఇప్పుడు లేడీస్కి అయిపోయింది, ఫాదర్స్కి అయిపోయింది కదా. తర్వాత ఆయన ప్యారిస్లో అలా నడుస్తున్నప్పుడు రోడ్డు ప్రక్కన పసిబిడ్డ ఏడుస్తూ ఆయనకు వినబడుతుందన్నమాట. ఆ విధంగా మొదటి బిడ్డని ఆయన తీసుకుంటారండి. మదర్ తెరీసా తల్లి క్యాల్కట్టాలో ఎలా స్టార్ట్ చేశారు, అలా ప్యారిస్ నగరంలో ప్రతి సంవత్సరం ఒక 500 మంది అనాథ బిడ్డలు దొరికేవాళ్ళంట. మరి కానీ అలా వదిలేసేవాళ్ళు. వాళ్ళ కొరకు ఆర్ఫనేజ్, అనాథ శరణాలయం, శిశు భవన్ అన్నమాట. శిశు భవన్స్ అంటే ఆ పసిపిల్లల కొరకు శిశు భవన్స్ స్థాపిస్తాడంటండి. ఆ తర్వాత అక్కడక్కడ అడుక్కునే వాళ్ళని చూసి జాలిపడి యాచకులకి ఒక హోమ్, బెగ్గర్స్ హోమ్, ఇక్కడ కూడా హైదరాబాద్లో ఉందండి. మేము ప్రతి సంవత్సరం కూడా మరి హెల్ప్ చేస్తూ ఉంటాం అన్నమాట. ప్రభు ప్రేరణ బట్టి, గొప్పగా కాదండి, నేను ఏదైనా చెప్తే నన్ను ఘనపరచుకోవడానికి కాదు, కానీ మీరు కూడా అలా చేయాలని అంతే. నేను చేసేది చాలా చాలా తక్కువ నాకు తెలుసు. ఇక్కడ నాగారంలో ఫాదర్ పాల్ గారు బెగ్గర్స్ హోమ్ నడిపిస్తారండి. అలా ఈ ఫాదర్ విన్సెంట్ గారు కూడా బెగ్గర్స్కి ఒక హోమ్ స్థాపిస్తారనమాట. ఆ తర్వాత ప్రభు ఆయనకి పాపులర్ మిషన్ అనే ఒక సంస్థ అన్నమాట. ఏంటి పాపులర్ మిషన్ అంటే, ఫాదర్స్, గ్రూప్ ఆఫ్ ఫాదర్స్ ఒక గ్రామానికి వెళ్ళారనుకోండి. ఆ గ్రామంలో మరి వాళ్ళు 4 రోజులు సపోజ్ ప్రార్థన కూటమి నడిపించిన తర్వాత మరి ఆ గ్రామాన్ని 4 భాగాలుగా ఫాదర్స్ పంచుకొని ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క ఫాదరు ఒక్కొక్క ఇంటికి వెళ్ళి ప్రార్థన చేసి వాళ్ళ ఇంట్లో బాధలు కనుక్కొని వాళ్ళ కొరకు మరి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చేవాళ్ళు అనమాట. ఎలా ఈ అబ్బాయి దారి తప్పాడు, ఈ అబ్బాయిని ఎలా దారికి తీసుకొని రావాలి, కౌన్సిలింగ్ ఇచ్చి తర్వాత కూడా వాళ్ళతో కనెక్షన్లో ఉండి అలా ఒక్కొక్క ఊరిని బాగు చేసేవాళ్ళంట. ఇప్పుడు అది చూడండి, అది ప్రపంచం అంతటా ఉందండి. పాపులర్ మిషన్ అన్నమాట. ఫాదర్స్ వరంగల్లో కూడా ఉంది మాకు. అంటే దేవునికి ఎంత వందనాలు చెప్పాలండి. ఈ ఒక్క బిడ్డ దేవుని యొక్క రాజ్యము ఆవగింజలాగా ఇంత చిన్నగా ఉన్న భూమిలో పడినప్పుడు అది మొలకెత్తి ఆ మహావృక్షమైనప్పుడు ఆకాశ పక్షులు అందులో గూళ్ళు కట్టుకుంటాయి. ఒక్కొక్క పునీతులండి.
ఇగ్నిషియస్ లయోలా గారు, శౌరి వారు, అంతోని వారు, Francis of Assisi, Francis de Sales, Don Bosco గారు, మదర్ తెరీసా తల్లి, విన్సెంట్ డి పాల్ గారు, ఇంతమంది మన చుట్టూ మేఘంల వలె ఇంత సాక్షి సమూహము మన చుట్టూ మేఘంల వలె వాళ్ళు కమ్ముకొని ఉండగా మన మెడకి చుట్టుకున్న ఈ ధనాశ, తిండిబోత్తనము అన్నీ కూడా తెంచుకొని మనము పరుగు పందెం వాళ్ళ వెనకాల మనం పరుగు పందెంలో పరిగెత్తి మనం ప్రభుని చేరుకోవాలన్నమాట. హెబ్రీ 12లో పౌలు రాస్తాడనమాట. ఒక్క పునీతులు చాలు కదండి మన జీవితం మారడానికి. మనం this is Catholic Church, be proud of it and walk in their footsteps అన్నమాట. ప్రేమని పంచడం, ప్రేమతో లోకాన్ని నింపడం అండి, అది అన్నమాట. అందుకే బైబుల్ కంటిన్యూషన్ 96, క్రీస్తు శకం 96లో మరి యోహాన్ గారు ప్రకటన గ్రంథాన్ని రాస్తారు. ఆ తర్వాత ఏం జరిగింది? పునీతుల చరిత్ర, జీవిత చరిత్రలో లిఖించబడింది. కనుక వీళ్ళ జీవితాల్ని చదువుకొని వీళ్ళు ఎలా యేసుప్రభు చూపించిన ఆ నీతి ప్రేమ మార్గంలో నడిచారో మనం కూడా వీళ్ళ చేయి పట్టుకొని, వీళ్ళ కొంగు పట్టుకొని, లేదా వీళ్ళ చొక్కా వెనకాల వీళ్ళు నడిచిన దారిలో మనం నడవాలండి. దేవునికి మహిమ కలగాలి, నీ వల్ల నాకు మహిమ కలుగుతుంది అనే విధంగా మనం జీవించాలన్నమాట. అలా జీవిస్తారండి. నిజంగా ఈయన జీవితం నా మీద చాలా ప్రభావితం చేసింది. ఎంత ప్రపంచం అంతటా కూడా రిట్రీట్ సెంటర్స్ వీళ్ళ ద్వారానే కదా. ముత్తంగి అయితే ఎస్విడి వాళ్ళదనుకోండి. ఎవరు చేసినా దేవునికి మహిమ అండి. దేవుని చిత్తం లేకుండా ఇలా మంచి పనులు మనం ఎవరు కూడా చేయలేం. మళ్ళా దేవుడు ఇంకొక విన్సెంట్ డి పాల్ గారిని, ఇంకొక ఫ్రాన్సిస్ ఆఫ్ ఆసిసిని, ఇంకొక అంతోని వారు, ఇంకొక శౌరి వారు, ఇంకొక ఇగ్నీషియస్ ఆఫ్ లొయోలా, ఇంకొక డాన్ బోస్కో గారు, ఇంకొక మదర్ తెరీసా తల్లి, అలా దేవుడు మనకి ఇవ్వాలి. మీరే అలా ఎందుకు మారకూడదు? మనం కూడా చిన్నగా మనం చేసే సేవ సముద్రంలో ఒక నీటి చుక్క కావచ్చు, కానీ ఆ చుక్క లేకపోతే సముద్రానికి ఆ కొరత ఉంటుంది. మదర్ తెరీసా తల్లి తన సేవను అలా పోల్చుకుంటారంటే ఎంత వినయం అన్నమాట. వీళ్ళందరిలో అంతే వినయం అండి.
ఆయన 80 సంవత్సరాలకి మరణిస్తారు కదా, అప్పుడు మరణించే వరకు కూడా తను ఎప్పుడైతే మారు మనసు పొందారో అప్పటి నుంచి ప్రతిరోజు 4 గంటలు ప్రార్థించేవాళ్ళు అంటండి. దేవుని పని చేయాలంటే దేవుని శక్తితో చేయాలి. కనుక ప్రార్థన సమయంలో దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా మన హృదయాల్ని ఆయన ప్రేమతో నింపుతారు. యేసు ప్రభు ప్రేమ ఏమీ ఆశించని ప్రేమ, ఆ ప్రేమను లోకానికి అందించారనమాట. ఈ మహనీయులందరూ వాళ్ళు నడిచిన అడుగుజాడల్లో మనం కూడా నడుద్దాం. దేవుడు మిమ్మల్ని ప్రేమతో నింపుదురుగాక, స్వార్థం మీ నుంచి తొలగించుదురుగాక. ఇప్పుడు ఆయన లేరు, కానీ ఆయన స్థాపించినటువంటి ఆ సంస్థ ద్వారా ఆ ప్రేమ లోకానికి అందుతుంది. ఇదే బ్యూటీ కదండి. ఒక్కొక్క సెయింట్ను గురించి మనం ధ్యానించుకుంటే వేరే మీరు చూస్తే ఆ సంఘాన్ని స్థాపిస్తారు, తర్వాత అది కనపడదు. కానీ వీళ్ళు స్థాపించింది అలా మహావృక్షమై ప్రపంచమంతటా కూడా అందరూ ఆశీర్వదించబడుతున్నారు. That is the beauty of the Catholic Church. మీరు కూడా అలాగే ఉండండి, మన చర్చికి పేరు తెచ్చేవాళ్ళుగా ఉండండి. ముగించే ముందు ముఖ్యాంశాలు ఒకసారి చదువుతాను. క్రీస్తు సంఘపు తండ్రులు 21, 22 భాగాలు. పునీత విన్సెంట్ డి పాల్ గారు. ఆయన క్రీస్తు శకము 1581లో ఫ్రాన్స్ దేశంలో పోయి అను గ్రామంలో జన్మిస్తారు. తండ్రి జీన్ డి పాల్, తల్లిగారు బెట్రాన్ డి మారస్. వారిది పేద కుటుంబం, కానీ దైవ భీతిలో ధనిక కుటుంబం. వేకు అనే ప్రార్థన, క్రీస్తు వలె కరుణ కలిగిన విన్సెంట్ గారు గురు పట్టాభిషేకం క్రీస్తు శకం 1600 19 సంవత్సరాల వయసులో. ధనాశ సర్వ పాపములకు మూలం. క్రీస్తు శకం 1605లో దొంగల చేతిలో చిక్కిన విన్సెంట్ గారు 2 సంవత్సరాలు బానిసగా దక్షిణాఫ్రికాలోని టున్నిస్ పట్టణంలో బానిసగా 3 మార్లు అమ్మబడతాడు. మొదటి మారు ఒక జాలరికి, రెండో మారు ఒక మాంత్రికునికి, మూడో మారు ముస్లింగా మారిన ఒక ఫ్రెంచ్ క్యాథలిక్ యువకునికి. ఇంకా రెండో భాగం అండి. క్రీస్తు శకం 1607లో తిరిగి ఫ్రాన్స్ దేశానికి తప్పిపోయిన కుమారునిలాగా క్రీస్తు శకం 1612లో ప్యారిస్లోని క్లిషీ విచారణ గురువుగా యేసుప్రభు ప్రేమను లోకానికి అందిస్తారు. ప్రజలను దేవుని వైపు తిప్పుతాడు. పాటలు పాడుచు బైబిల్ గ్రంథాన్ని పరిశుద్ధాత్మ శక్తితో వివరిస్తాడు. క్రీస్తు శకం 1617లో షాడిలోన్ విచారణ గురువుగా విచారణను పరలోకంలాగా మారుస్తాడు.
క్రీశకం 1618లో ఇద్దరు పునీతుల కలయిక ఫ్రాన్సిస్ డి సేల్స్ గారితో పరిచయం. ఆయన MSFS సభ సంస్థాపకుడండి. క్రీశకం 1625లో విన్సెన్షియన్ సభ ఏర్పాటు. ప్యారిస్లో రోగుల కొరకు స్త్రీల సంఘంలో ఏర్పాటు. ప్రతి రోగిలో యేసుని చూడాలి అని బోధిస్తారు. క్రీశకం 1633లో Congregation of the Daughters of Charity స్థాపన. స్త్రీల కొరకు కరుణా కార్యక్రమంల కొరకు. ఫ్రాన్స్ దేశంలో ధ్యాన కేంద్రంల ఏర్పాటు, రిట్రీట్ సెంటర్స్. అనాథ బాలల కొరకు శిశు కేంద్రంల స్థాపన. ప్రతి సంవత్సరం 500 మంది అనాథ శిష్యులు ప్యారిస్ నగరంన దొరికేవాళ్ళు. క్రీశకం 1647లో యాచకుల కొరకు ఆదరణ కేంద్రములు, బెగ్గర్స్ హోమ్స్, పాప్యులర్ మిషన్ పేరుతో ధ్యాన వడకములు. దక్షిణాఫ్రికాలో బానిసలకు సేవ. 30,000 మంది బానిసలకు క్రీస్తు ప్రేమను గురించి బోధిస్తారు. 1200 మంది బానిసలను విడిపిస్తారు చాలా డబ్బు కట్టి. 1660లో 80 సంవత్సరాల వయస్సులో పరలోకంలో ప్రవేశిస్తారు. 35 సంవత్సరాల సేవ. 450 మంది గురువులు, డాటర్స్ ఆఫ్ చారిటీలో 600 మంది సభ్యులు ఉన్నారు. క్రీస్తు ప్రేమకు కరుణకు నిలయమైన విన్సెంట్ గారు మనందరకు ఆదర్శనీయం. ఇప్పుడు ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, నీ పరిశుద్ధ నామం నాకు స్తోత్రం కలుగును గాక. ప్రభువా, ఇంత మంచి తండ్రిని, ఆత్మీయ తండ్రిని మా చర్చికి ఒక కానుకగా ఇచ్చినందుకు వందనాలు ప్రభా. ఆయన ప్రారంభించిన ఆ సభ ద్వారా ప్రపంచమంతటా అనేక మంది ఆశీర్వదించబడుతున్నారు. అందులో నేను కూడా ఉన్నాను కనుక ఆ పరిశుద్ధ తండ్రిని, ఆ కరుణామయిని బట్టి మీకు వందనాలు అర్పిస్తున్నాం. అలాంటి ప్రేమతో మమ్మల్ని నింపండి. ఏసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. యేసు ప్రభు ప్రేమని లోకానికి అందించిన ఈ కరుణామయుడు విన్సెంట్ డి పాల్ గారు మనందరికీ ఆదర్శనీయం. God bless you. Have a blessed day.